పరిస్థితి బాగున్నా బాగాలేకపోయినా, ఒకనాడు పరిస్థితి బాగుంటుంది, ఒకనాడు పరిస్థితి బాగుండదు. కానీ ఏదైనా కానీ మనకుండే ఆధారం ఒకటి. ఎవరు ఆధారం అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఒక ఆధారం. తండ్రి, ఈ లోక సంబంధమైన తండ్రి మించిన నిజమైన ప్రేమ ఆయన యేసు ప్రేమే. నీ పరిస్థితి గురించి నువ్వు చింతాల్సిన అవసరం ఎన్నటికీ లేదని నేను చెప్తున్నాను. ఎందుకంటే నమ్మకమైన వాడు, సహాయం చేయువాడు, ఆదరించేవాడు, నువ్వు కృంగిన వేళ ధైర్యపరిచేవాడు ఆయనే యేసు ప్రభు ఒక్కటే. ఆయనకు నువ్వు దూరం అవుతున్నావు, ప్రార్థన లేదు, ఆయనతో గడపడం లేదు, కొంత సమయాన్ని కేటాయించడం కూడా లేదు. ఆయనకు దూరం అవుతున్నావు నువ్వే. దగ్గర అవ్వమని నేను చెప్తున్నాను. నీ ప్రతి పరిస్థితిలో ఆయన నీకు ఆధారం అవుతాడు, ఆనందం అవుతాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఆయనకు లోబడండి.